హాయ్ అండి, నమస్తే. ఈరోజు చామదుంపల పులుసు చేస్తున్నానండి. ఈ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చామదుంపలతో మనం పులుసు కాకుండా ఫ్రై కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆలుతో ఎలా కుర్మలాగా చేసుకుంటామో ఇలా చామదుంపలతో కూడా పులుసు పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పులుసు కోసం అయితే నేను అరకిలో చామదుంపలు తీసుకున్నాను. వీటిపైన ఇలా అంతా మట్టిగా ఉంటుందండి. వీటిని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టి చేత్తో బాగా రుద్దుతూ కడిగేసుకోవాలి. లేదంటే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు దుంపలు కొంచెం లావుగా రౌండ్గా ఉండేవి చూసి తీసుకుంటే మనకు పని కొంచెం తగ్గుతుందండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత వీటిని మనము ఏదైనా కుక్కర్లో కానీ లేకపోతే గిన్నెలో కానీ ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో పెట్టినట్లయితే ఒక 3 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ గిన్నెలో ఉడికిస్తున్నాను. గిన్నెలో ఇలా సగం వరకు నీళ్ళు వేసుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూను రాళ్ళుప్పు వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చామదుంపలు దీంట్లో వేసుకుందాము. ఈ చామదుంపల్లో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇవి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికాయో లేదో మనము ఒక పుల్లతో కానీ నైఫ్తో కానీ ఇలా గుచ్చి చూసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడికాయండి. వీటిని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత వీటిపైన పొట్టంతా ఇలా తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను తాలింపు కోసం అయితే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూను మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, చింతపండు రసం, ఇలా అన్నీ వీటికి కావాల్సినవి ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చామదుంప ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇలా ఈ చామదుంప ముక్కలు చాలా జిగురుగా ఉంటాయండి. ఈ జిగురు తగ్గాలంటే మనం చేసేదానికంటే ఒక గంట ముందు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఇలా బాగా వేగిన తర్వాత ఒక టమోటోని ముక్కలుగా చేశాను, అది వేసుకుందాము. ఇక్కడ చింతపండు పులుసు వేస్తున్నాం కదండి, ఒక టమోటో అయితే సరిపోతుంది. ఇప్పుడు కూరకు తగినంత కారం వేసుకుందాము. ఇక్కడ ఒక టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పైన ప్లేట్ పెట్టి దీనిపైన కొన్ని నీళ్లు వేసి మనం వేసిన మసాలాలన్నీ ఒక నిమిషం సేపు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు నీళ్ళు వేడెక్కాయి. ఆ నీళ్ళు వేసి మసాలా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొక 2 నిమిషాలు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము.
ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దామండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా ఈ మసాలాలన్నీ ఉడికిన తర్వాత బాగా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు వేసుకుందాము. ఇలా ఈ ముక్కలన్నీ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇవి ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. ఇక్కడ దీనికి ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. ఇలా ప్లేట్ పెట్టి మరొక 2 నిమిషాలు చింతపులుసుని ఉడకనివ్వాలి. ఇలా నేను ప్లేట్ మీద నీళ్ళు ఎందుకు వేస్తున్నానంటే వేడెక్కిన తర్వాత మనకు పులుసుకి ఎన్ని నీళ్ళు అవసరమైతే అన్నీ ఇలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు పులుసు అంతా బాగా ఉడికింది. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. దీంట్లో గసాలు, కొబ్బరి నేనైతే డ్రై రోస్ట్ చేసి ఇలా నీళ్ళు వేసి పేస్ట్లా చేశానండి. ఇలా వేసి కలిపి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కూడా ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. చివరిగా ఇలా కొత్తిమీర వేసి ఒక నిమిషం సేపు పెట్టి దించేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే చామదుంపల పులుసుని ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేపుడైతే ఇంకా బాగుంటుందండి. దీంట్లో కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. మనం వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకు కూడా చాలా మంచిదండి. మీకు ఈ చామదుంపల పులుసు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా రుచిగా ఉండే చామదుంపల పులుసుని ఇలా ఒక గిన్నెలో సర్వ్ చేసుకుందాము.